హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ ఏడడుగుల బంధం వందో భాగం చదువుకుందాము. రాసిన వారు MEENAMUKTHESWAR గారు. కృష్ణవర్మ, రవివర్మ, దేవ ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. ఆనాటి కాలంలో ధనుంజయ్ గారు ఎంతటి గొప్ప వీరులని గొప్పగా చెప్పుకుంటూ అక్కడున్న ఆయన చిత్రపటాన్ని చూస్తూ ఉన్నారు. భుజబలంతో, చక్కటి స్ఫురద్రూపంతో, ధైర్యం నిండిన చూపులతో, దర్పం ఒలికి మీసకట్టుతో ఎంతో గొప్పగా ఉన్నారు. ఒకప్పుడు అంత చరిత్ర సృష్టించిన వారు ఆయన. కాలక్రమాన తరాలు మారేసరికి గోడకు ఫోటోలుగా ఉన్నా కూడా వారి చరిత్రను ఇటువంటి పెద్దవాళ్ళు చెప్పందే ఎలా తెలుస్తుంది? పూర్వకాలంలో ఎవరెవరున్నారో తెలిసినంత వరకు కుటుంబ సభ్యులకు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉండాలి, తెలియజేసే పెద్దలు ఉండాలి. అందుకే మనకు తెలిసిన కనీసం మూడు తరాల వరకు ఆయన కూడా పెద్దవారి గురించి పుస్తక రూపంలో తయారు చేసుకోవడం చాలా మంచిది. ఆసక్తి ఉన్న వయసు తప్పకుండా అందరికీ వస్తుంది. అటువంటప్పుడు వారి గొప్ప విషయాలు తెలుసుకుంటారు. అంతేకాదు, సమాజంలో జీవించే విధానాలను కూడా నేర్చుకుంటారు. ముఖ్యంగా ధైర్యంగా ఉండగలుగుతారు. ధరణి, గీతిక కూర్చుని ఉంటే ఫ్రూట్ జ్యూస్లు అందరికీ తెచ్చిచ్చింది శ్రావణి. నిజంగా తాతగారి గొప్పతనం మనకు ఇంతవరకు తెలియదు. ఎంతో దర్పంగా కనిపిస్తున్న ఆయన చూసి కూడా మా తాతగారు ఎంతటి వారు అని మనము అడగలేదు నానమ్మని ఇన్నాళ్ళు. నానమ్మ కూడా ఇన్నాళ్ళ వరకు చెప్పలేదంటున్న ధరణి వైపు చూసి ఆ అవును అన్నది గీతిక. వింటుంటే చాలా గొప్పగా ఉన్నది. అల్లరి చేస్తూ ఆట పట్టిస్తుండే నానమ్మ గుండెల్లో ఇటువంటిగా ఉన్నదని నేను కలలో కూడా అనుకోలేదు అక్క అంటున్నా శ్రావణి కళ్ళల్లో నీళ్ళు. ఎందుకు బాధపడేది? అంత గొప్ప నానమ్మకు మనవరాళ్ళు అయ్యాము, అంత గొప్ప అని సంతోషపడాలి ధరణి. వింటుంటూనే భయంగా వణుకు వచ్చింది నాకు అన్నది గీతిక. ఆనాటి కాలంలో వీళ్ళ ముగ్గురిని తీసుకువెళ్ళి వదిలేసి వస్తే బాగుంటుంది కృష్ణవర్మ అన్నాడు రవివర్మ. అందరూ నవ్వుకున్నారు. ఇంతలో దుర్గమ్మ గారు పిలిచారని చెప్పడంతో ఏంటమ్మమ్మ పిలిచారు, పర్వాలేదా ఇప్పుడు అని అడిగాడు కృష్ణవర్మ. బాధగా అనిపించిందంటూ జరిగిన పూర్వపు సంగతులను చెప్పడం ప్రారంభించారు దుర్గమ్మ గారు. దుర్గా, ధనుంజయ్ ఇద్దరు ఉన్న పడవని ఒకవైపు కట్టేశారు. మరొక వైపు అగంతకులు వచ్చారు. తమ వాళ్ళే తమకు మోసం చేస్తున్నారన్న విషయాన్ని వారిద్దరిని చూసి వారందరినీ చూసి గ్రహించారు ధనుంజయ్. ఒక్క క్షణంలో వారు ఏ ప్రాంతంలో వారో కూడా అంచనా వేయగలడు ధనుంజయ్. అంతటి మేధా సంపత్తి కలిగినవాడు. తెల్లవాళ్ళు పోస్తున్న మత్తు చుక్కల కోసం అల్లాడి చస్తున్నారు వెధవలనుకుని తన దుస్తుల్లో ఉన్న సన్నటి సన్నటి పసరు శీలలను అందరి మీద విసిరేశారు. అతి చాకచక్యంతో ఆ శీలలు అంచు చివర ఒక రకమైన పసరు రాసి సిద్ధం చేసి ఉంచుకున్నారు ధనుంజయ్. రాజయ్య గారు అటువంటి కనపడని ఆయుధాలు తయారు చేసే విధానం చాకచాక్యంగా నేర్చుకున్నారు. దానితో దాంతో మైకం కమ్మి పడిపోయారు ఆగంతకులు. కొందరు మెలకువగా ఉన్నారు. అప్పటి వరకు భయంగా ఉన్న దుర్గ పడవలో ఉన్న చిన్నపాటి చెక్కను కోసి రాళ్ళ ముక్కలను గురిచూసి వారిపై వే వేయసాగింది దుర్గ. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ధైర్యంగా ఉన్న దుర్గ వైపు చూసి గర్వంగా మీసాలు తిప్పుకున్నారు ధనుంజయ్. అందరూ పడిపోయారు, అక్కడ ఎవ్వరు లేరు. వెంటనే పడవను కట్లను కూడా తీసుకుని తమ తన మార్గమునకు వెళ్ళిపోయారు ధనుంజయ్. అక్కడ వేరే ప్రాంతానికి చేరుకున్నారు. కొబ్బరి చెట్లు, రకరకాల ఫల వృక్షాలు, పూల వృక్షాలు ఉన్న ప్రాంతంలోకి సురక్షితంగా చేరుకున్నారు కొత్త దంపతులు. అక్కడ పూల చెట్లు పరిచిన పానుపుపై ఇద్దరు కాసేపు సేద తీరారు. పక్కనే ఉన్న అరటి చెట్టుకు గెల ఉండడం చూశారు. చక్కెరకేళి గెలలో పండిన కాయలను తీసుకుని ఇద్దరు తిన్నారు. పడవలో ఉన్న ఉప్పు కారం నంచుకుని అక్కడ రుచికరమైన అడవి దుంపలను తవ్వి వేలతో సహా తీసి దుంపలు వలిచి ఉప్పు కారం అద్ది తిన్నారు. చాలా రుచిగా అనిపించాయి. ఇవి మీకు ఎలా తెలుసు అంటూ ఆశ్చర్యంగా అడిగింది దుర్గా. ఇసుక ప్రాంతంలో అక్కడ ఎక్కడ ఉంటాయి? గడ్డి చెట్ల వల్ల చాలా విచిత్రంగా చిత్రంగా ఉంటాయి. కానీ ఆకలి తొందరగా వేయవు, చాలా మంచిది. తాత నాకు అన్నీ చెబుతారు. ఒకప్పటి కరువు కాలంలో ఇవి ఆహారంగా తీసుకునేవారంట సముద్రం పక్కన ఉన్నవారు. ఆ తర్వాత ఒకరికొకరు ప్రేమతో అల్లుకుపోయారు. అక్కడ ఉన్న కొన్ని సంవత్సరాల నాటి వృక్షాల నుండి రాలిన పువ్వులు పూల పాన్పు వల్లే పరిచాయి. అందంగా అలసిపోయి అలా పడుకున్నారు కొత్త దంపతులు. మనిషి అన్నవాడు లేని ఆ ప్రదేశంలో భయం అన్నది లేక ధైర్యంగా భర్త గుండెల్లో తలదాచుకున్నది దుర్గా. చీకటి దారిలో ఆకాశంలో ఉన్న నక్షత్రాల వల్ల వేరే దిక్కుకు ప్రయాణించారు ఆ దంపతులు. అలా తెలియకుండా ప్రాంతాలు మారుతూ కొన్ని రోజులు చాలా ఆనందంగా గడిపేశారు. దుర్గా తల్లిదండ్రులు భయపడుతూ ఉంటే, భయం వద్దు, నా మనవడు ఉన్నాడు, ఎక్కడైనా రాజాలాగా మనవరాల్ని సంరక్షించగలడని ధైర్యం చెప్పారు రాజయ్య. ఆ రోజు రాత్రి దుర్గా వాళ్ళ ఇంటికి చేరుకున్నారు ధనుంజయ్, దుర్గా. వారిద్దరినీ చూసుకున్న దుర్గా తల్లిదండ్రులు ఆనందించారు. రాజయ్య కూడా అక్కడే ఉన్నాడు. ఇక్కడ ఒక చోట ప్రశాంతంగా ఉండడానికి లేదు తాత, పక్క ప్రాంతంలో ఏదో తెల్లదొరలు వ్యూహం పన్నుతున్నారని తెలుస్తుంది. అందువల్ల నేను మారువేషంలో అక్కడికి వెళ్ళవలసి ఉంటుందని చెప్పారు ధనుంజయ్. దుర్గా బాధగా చూసింది.
తప్పదు దుర్గా, ఉన్న పరిస్థితులు ఇలాంటివి. కానీ ఏ సమయంలో కూడా ధైర్యాన్ని కోల్పోవద్దంటూ ఆ రాత్రి కొన్ని ఆయుధాలను, పసరు శీలలను, సన్నగా చెక్కిన రాళ్లను, కొన్ని నిలువ ఆహార పదార్థాలను అన్నీ కూడా తయారు చేశారు రాజయ్య, ధనుంజయ్. అంతేకాక ఒక గుంతలాగా ఏర్పాటు చేశారు రక్షణ కోసం. ఆ గుంతలోనే గాలి వెలుతురు వచ్చేలా వేరే వైపు నుండి గొట్టం అమర్చి లోపలికి పెట్టారు. అంతేకాక గుంతలో తాగినప్పుడు మూలమూత్ర విసర్జన కూడా అవకాశం కల్పించారు. ఆపద కాలంలో అనుసరించవలసిన ఎన్నో సలహాలు ఇచ్చాడు ధనుంజయ్ భార్యకు. ఆనందంగా ఆనందంగా ఉండడమే కాదు, దేశ సంరక్షణ కూడా నా బాధ్యతగా అది నీకు ముందే చెప్పి ఉన్నానంటూ ధనుంజయ్ బయలుదేరినప్పుడు కన్నీరు పెడుతున్న దుర్గా కళ్ళు తుడిచి చెప్పారు ధనుంజయ్. అలా వెళ్ళారు. కనీసం నెల రోజులైనా కూడా కళ్ళకు కనిపించలేదు ధనుంజయ్ దుర్గకు. దుర్గా నెల తప్పింది. ఆనందంగా భర్తకు చెప్పాలన్నా కూడా తెలియదు. బయట ఘోరంగా ఉన్నాయి పరిస్థితులు. ఉన్న ఇంటిలోనే రహస్య గుంతలో అవసరమైనప్పుడు తలదాచుకుంటూ పైన ఏదో ఒకటి కప్పేసి రహస్యంగా ఉండేవారు ఆడపిల్లలు. అవకాశాన్ని బట్టి గాలి ఏమీ లేనప్పుడు ఆ గుంటలోకి వెళ్ళినప్పుడు వాడుకునే ఒక చేతి ఫ్యాన్ బ్యాటరీల కొన్ని వస్తువుల ద్వారా తయారు చేసి ముందే సిద్ధంగా ఉంచారు ధనుంజయ్. పైనుండి నీళ్ళ పైపు ద్వారా లోపలున్న మనిషికి అందేలా చేశారు ఎవరికీ కనపడకుండా. అలాగే ఆహారం తీసుకునే వెసులుబాటు కూడా చూసేవారికి తెలియకుండా ఏర్పాటు చేశారు రాజయ్య, ధనుంజయ్. తప్పనిసరి పరిస్థితుల్లో దుర్గా దోపిడీ దొంగలు వచ్చారని తెలిసి ఆ గుంటలోకి వెళ్లాల్సి వచ్చింది. ఆ సమయంలో నాలుగు నెలల గర్భిణి దుర్గా. శ్రీనివాసరావు గారు ఉన్నారు అప్పుడు ఆమె గర్భంలో. భర్త మాటలు, ధైర్యంగా చెప్పిన వాక్యాలను ఎప్పటికప్పుడు మనసులో మననం చేసుకుంటూ తను ఉన్న చీకటి గుంతలో భయం లేకుండా ఉండిపోగలిగింది దుర్గా. దోపిడీ దొంగలు వస్తే ఇరవై నాలుగు గంటల ఆ ప్రాంతంలో గస్తీ తిరుగుతూ దొరికినవన్నీ దోచుకుంటూ అప్పుడప్పుడు ఆడపిల్లల కోసం వెతుకుతూ ముసలి వాళ్ళను రకరకాలుగా హింసించేవారు. అందుకే ఒక్కోసారి గంటల తరబడే గుంతలో ఉండాల్సిన పరిస్థితి ఉండేది. నిజంగా దుర్గకు ఇబ్బంది లేకుండా గుంతలో ధనుంజయ్ చేసిన ఏర్పాట్లకు, అతని తెలివికి జోహార్లు చెప్పుకోవాలనుకుంది దుర్గా. అప్పుడు తనున్న పరిస్థితుల్లో అలా ఉండబట్టి గాలాడింది. కన్నతల్లి ఎప్పుడూ ఆ మంచినీళ్ళ పైపులో నీళ్లు పోస్తూ, ఆహారపు గొట్టంలో ఆహారాన్ని జావగా తయారు చేసి అందిస్తూ చాలా జాగ్రత్తగా ఉండేది సుబ్బమ్మ. దోపిడీ దొంగలు వెళ్ళిపోయారు అని గుర్రపు చప్పులు దూరం అవ్వడంతో ఒక గంట తర్వాత బయటకు వచ్చేవారు ఆడపిల్లలు. దుర్గకు ధనుంజయ్తో పెళ్ళైనట్టు వారు వేరే ప్రదేశంలో ఉంటున్నట్టు పుకారు అయ్యింది. భర్త మీద దిగులుతో ముద్ద ముట్ట ముద్ద ముట్టలేకపోయేది దుర్గా. కానీ బిడ్డ కోసం తినక తప్పేది కాదు. అందుకే చెబితే విన్నావా పిచ్చి తల్లి, ఇటువంటి బాధలు వస్తాయి, వేరే చోటకు వెళ్ళిపోయేవాళ్ళు వేరొకరితో వివాహం జరిగినట్లయితే, ఈ ప్రాంతంలో పనిచేసే పోలీసు వారు కాకపోతే అని మందలించేవారు మధ్య మధ్యలో సుబ్బరాజు గారు. మారు వేషాలు వేసుకుని తిరగవలసి వచ్చేది. అప్పటి కాలంలో మనసున్న మంత్రసానులు ఇంటికి వచ్చి వైద్యం చేసేవాళ్ళు త్యాగంతో. కడుపుతో ఎవరైనా ఉన్నారని తెలిసినా కూడా ఒక్కొక్క మూర్ఖుడు వచ్చినప్పుడు మరీ ఘోరంగా ప్రవర్తించేవాడు. భారతీయులు ఇంకొకరు పుట్టడానికి పెరగడానికి వీలు లేదంటూ వారి గర్భాన్ని చీల్చేవాళ్ళు. అటువంటి సంఘటనలు కాస్త దూర ప్రాంతంలో జరిగిన విషయాలు తెలిసిన దుర్గ కుటుంబం వారు వణికిపోయేవారు. కానీ రాజయ్య వారికి అండగా ధైర్యం చెబుతూ మంచి కాపలాగా ఉండేవాడు. నా మనవడు తప్పక వస్తాడని ధైర్యం చెబుతూ ఉండేవాడు దుర్గకు. ధైర్యమైన పాటలు పాడుతూ ఉండేవారు సుబ్బరాజు గారు మంచం మీద ఉండి. తెలుగు వీరులేవరా అంటూ చక్కటి పాటలు పాట పాడేవారు రాజయ్య గారు. తెల్లవాళ్ళ అలికిడి కలిగినప్పుడు ఎవ్వరూ కూడా పొయ్యి ముట్టించేవారు కూడా కాదు భయంతో. ఎక్కడ కూడా అలకడి లేకుండా మనుషులున్నా కూడా ఎడారిలాగా ఉండేది. అర్ధరాత్రులు దొంగతనం వండుకు తినేవాళ్ళు పాపం. ఒక్కోసారి వడ్ల పూర్లకు నిప్పులు అంటించేవారు. అప్పుడే వారి కళ్ళు చల్లబడేవి. ఎవరైనా ఎదురు తిరిగితే వారి నాలుకలు ఖండించేవారు. వారి శరీర భాగాలను అతి భయంకరంగా నరికేవారు. అలా వారు చెప్పిన పనులు చేసేది కొంతమంది మన తెలుగువారే. వృత్తి ధర్మం అదే మరి వారిది. శాడిజం అనేది వారి నుండి నేర్చుకున్నది మన వారికి తెలియదు ఒకప్పుడు. భర్త మీద దిగులుతో ఉన్న ధైర్యంగా ఉన్న తల్లిదండ్రి మాటలు వింటూ ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ రాజయ్య మాటలు వింటూ భర్త కోసం ధైర్యంగా ఎదురు చూస్తూ ఉండేది దుర్గా. అలా బిడ్డను ప్రసవించిన రెండు నెలలకు వచ్చారు అర్ధరాత్రి పూట మారువేషంలో ధనుంజయ్. ఎంతో బాధగా అల్లాడిపోయారు దంపతులు ఇద్దరు. కౌగిలించుకుని ఏమైపోయారండి ఇన్ని రోజులంటూ ఏడుస్తూ ఉన్నది దుర్గా. దుర్గా, నేను అనుకోని ఆపదలో చిక్కుకున్నాను. తెల్లవారు మన దేశంలో ముఖ్యమైన ప్రాంతాలలో పయనిస్తూ అన్ని మార్గాలు తెలుసుకుంటూ ఉన్నారు. వారికి తోడుగా మార్గం చూపిస్తూ ది దినిర్దేశం చేయటానికి నన్ను డ్యూటీలో వేశారు. వారు నెల రోజులు మాత్రమే నాకు సెలవిస్తారు. ఆ తర్వాత మళ్ళీ వెళ్ళవలసి ఉంటుంది. రహస్యంగా ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా ముట్టుపడుతూ ఉన్నాను. కానీ ఇంతవరకు ఎవరికీ అనుమానం రాకుండా జాగ్రత్త పడుతూ ఉన్నాను. సముద్ర ప్రాంతం అయ్యేసరికి ఎంతమంది తెల్లవాళ్ళు అందులో ఉన్నారో లెక్కలేదు వారికి ఓడలో. అవకాశం దొరికినప్పుడు ఎవరికీ తెలియనప్పుడు మన భారతీయ మహిళలను పిల్లలను ఆ ఓడలో బంధించి అతి క్రూరంగా హింసించే వారిని ఒక్కొక్కరిని తెలియకుండా ముట్టు పెడుతున్నానని రహస్యంగా చెప్పాడు ధనుంజయ్. స్వతంత్ర పోరాట త్వరలో జరుగుతుందని తెలుస్తుంది. తెల్లవాళ్ళు కొందరు ముఖ్యులు వారి దేశానికి వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఏం జరుగుతుందో చూడాలి అంటూ జరిగిన విషయాలు చెబుతూ ఒకరికొకరు ఒకరిని ఒకరు తనివి తీరా కన్ను ఆర్పకుండా ప్రేమతో చూసుకుంటూ ముద్దులొలికే బాబును చూసి ఆనందంగా ఎత్తుకుని ముద్దులాడారు ధనుంజయ్. బిడ్డను చూసి రహస్యంగా సంతోష సంతోషపడుతూ ఉన్నారు. అలాగే గస్తీ తిరుగుతున్న భటులు గమనించకుండా ఎంతో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. పసిబిడ్డ వాడి ఏడుపు వినిపించకుండా ఒక పెద్ద కుంకుడు చిల్లులు పెట్టి అందులో మెత్తటి పక్కలు వేసి బిడ్డ ఉండటానికి ఏర్పాటు చేశాడు రాజయ్య ముందే. కొండపై మూత పెట్టినట్లు పెట్టి గోల బయటకు రాకుండా చేసి దానిపై ఒక రకమైన బొమ్మలు పెడితే అవి తలలు ఊపుతూ ఉన్నాయి. ప్రాణాలు కాపాడుకోవడానికి, ఆఖరికి సంసారం చేయటానికి కూడా ఎన్నో మార్గాలు వెతుక్కోవాల్సి వస్తుంది. బిడ్డను కనాలన్నా వాడిని పెంచాలన్నా కూడా నరకం పడిపోయే వాళ్ళం. అలా జరిగి ఆయన మళ్ళీ నెల రోజులకు వెళ్ళిపోవడం, ఆ తర్వాత యుద్ధం ప్రారంభం అవుతుందని తెలిసింది. ధనుంజయ్ చెప్పినట్టుగా ముందే చిలకల పాలెంలో ఒక గుడిసెల్లా ఉండడానికి ఏర్పాట్లు ముందే చేసుకున్నారు దుర్గా కుటుంబం మొత్తం. ఆ సమయంలో బాంబు దాడులు కూడా జరిగాయి. అది చుట్టూ దీవి లాంటి ప్రాంతం అవడం వల్ల చాలా వరకు ప్రాణాలు పోగొట్టుకోకుండా కాపాడుకున్నారు. మీ మీద నాకు నమ్మకం ఉంది, మీరు వస్తారు తప్పకుండా అనుకునేది దుర్గా ఎప్పటికప్పుడు. భర్త రాక కోసం అమ్మవారి కుంకుమ దిద్దుకుంటూ ఆమెనే ప్రార్థిస్తూ ఉండేది. దాదాపు తొమ్మిది నెలలు జరిగిపోయింది. ఆ తర్వాత ఎన్నో నెలలు ధనుంజయ జాడ కూడా లేదు. రాజయ్య గారికి కొన్ని రహస్య స్థావరాలు తెలుసు, అవి ఏర్పరచుకునే విధానాలు తెలుసు. అందువల్ల దుర్గను బిడ్డ కుటుంబంతో సహా జాగ్రత్తగా ఉంచి కాపాడుకుంటూ ఉన్నారు రాజయ్య తన తెలివితేటలతో. ఒకనాడు సుబ్బరాజు గారు మరణించారు. అలా జరిగిన తర్వాత శవానికి కూడా రహస్యంగా దహన కార్యక్రమాలు పూర్తి చేయవలసి వచ్చింది రాజయ్యకు. సుబ్బమ్మ గారు దిగులు పడిపోయారు. భర్త పోయాడు, వద్దన్న కొలది పోలీసు వారిని వివాహం చేసుకుని దీని బతుకిలా చేసుకుంది. పిల్లవాడికి సంవత్సరం నిండిపోయాయి, ఎంతవరకు అతి గతి లేదు, ఎక్కడికి వెళ్ళాడు, ఉన్నాడో లేడో కూడా తెలియదని బాధపడుతూ ఉండేవారు సుబ్బమ్మ. కానీ దుర్గా తన భర్తను ఒక్క మాట అంటే ఊరుకునేది కాదు తల్లిని. మౌనంగా ఉండిపోయేది సుబ్బమ్మ. ముదనష్టపు రోజులు దాపరించాయి. కనీసం ముచ్చటగా భార్యాభర్తలు కలిసి ఆనందంగా ఉన్నది లేదు. తమ బిడ్డలు అచ్చట ముచ్చట చూసింది లేదు. అంతమంది పిల్లలు తనకున్నా కూడా ఎవరూ కూడా చూడటానికి రాలేదు. అవును, దూర ప్రాంతాల వాళ్ళు వస్తుంటే వారిని బతకనివ్వడం లేదు. ఆ భయాలతో కన్న తండ్రి చనిపోయినా పేద పిల్లలు ఎవరూ రాలేకపోయారు. రాజా రాజయ్య ఏదైనా ఇబ్బందిగా ఉన్నప్పుడు ఉన్న ప్రాంతంలో ఉండడము, మనకు తెలిసిన రహస్య ప్రాంతము సింహ ప్రాంతంలో ఉంటాము. అలా ఉన్నప్పుడు చేరుకోవాల్సిన ప్రాంతానికి వచ్చే ముందరే అక్కడున్న స్తంభం మీద సింహం బొమ్మ వేసి దాని దగ్గర చుక్కలు పెడతాం, దాన్ని బట్టి నువ్వు రావచ్చని ముందే చెప్పడంతో రాజయ్య చుట్టూ ద్వీపంలో ఉన్న ప్రాంతానికి పడవ మార్గంలో వచ్చాడు ధనుంజయ్. జరిగిన విషయాలు తెలుసుకుని బాధపడ్డాడు. తనకి తల తల దగ్గర గాయాలు, చేతుల నిండా గాయాలు. ఏమిటి అని అడిగి దుర్గా బాధపడిపోయింది. అప్పుడప్పుడే మాటలు వస్తున్న శ్రీను నానా అంటూ పలుకుతున్నాడు. ఆనందపడిపోయాడు బిడ్డను కౌగిలించుకుని ధనుంజయ్. ధనుంజయ్, ఇక నీ భార్య బిడ్డలతో ఉండిపోవచ్చు కదరా అని చెప్పారు రాజయ్య. తాత, అక్కడ జరిగే విషయాలు నీకు తెలియదు. మేము రహస్యంగా అగంతకులను ముట్టు పెడుతున్నాము. మేమంతా కలిసి ఒక పది మంది ఒక జట్టుగా మారి గుట్టుగా ఉంటూ అవకాశం దొరికినప్పుడు వారిని ముట్టు పెడుతూ ఉన్నామని చెప్పాడు ధనుంజయ్. దేశం కోసం ఎంతగా పరితపిస్తున్నావో ధనుంజయ్, నీ భార్య ఇక్కడ అల్లాడిపోతూ ఉంది. ఈసారి నువ్వు వచ్చేసరికి నేను ఉండనేమో అని చెప్పాడు రాజయ్య. ఉంటావు తాత, ఒక పక్కన యుద్ధం జరుగుతూ ఉంది, మరొక పక్క మేమెవరికీ కనిపించకుండా దుర్మార్గులను ముట్టు పెడుతూ ఉన్నాము. అక్కడ అడవి ప్రాంతంలో ఉండవలసి వస్తుంది, జంతువులతో ఇబ్బంది. ఈ మధ్యన పాము కాటేసింది నన్ను. పసురు వైద్యం చెప్పావు కదూ, ఆ చెట్టు వేరు అక్కడే ఉండడంతో బతికాను, లేకుండా వచ్చేవాడిని కాదు అంటున్నా భర్త మాటలు విని లోపలికి వెళ్ళి దుఃఖించింది దుర్గా. నాతో ఏడడుగులు నడిచిన పాపానికి ఎన్ని బాధలు పడుతున్నావు దుర్గా అంటూ భార్యను దగ్గరకు తీసుకుని ఓదార్చాడు ధనుంజయ్. ఏడడుగుల బంధానికి ఉన్న ఉన్న విలువ ఏమిటో నాకు తెలుసండి, అందుకే ఉత్తమైన ఉత్తమమైన మిమ్మల్ని ఎన్నుకున్నాను. ఏడడుగుల బంధం అంటే పడగ్గది సుఖాలు మాత్రమే కాదు, మీలాంటి వీరుడితో ఒక్కరోజున్నా చాలు అనుకున్నాను. అందుకే అందుకే మిమ్మల్ని పెళ్ళాడాను. నా మనస్ఫూర్తిగా ఈ విషయంలో మీరు బాధపడకండి అంటూ భర్తకు రొట్టెలు కాల్చి రాజయ్య తెచ్చిన చేప ముక్కలు ఉడకబెట్టి ఉప్పు కారం కలిపిచ్చింది దుర్గా. ఎన్నాళ్ళైంది తిండి తిని, ఎక్కడ ఏ పళ్ళు దొరికితే ఆఖరికి వేరు మొక్కలు కూడా తిని బతుకుతున్నాం తాత. కొన్ని ఆరోగ్యకరమైన విషయాలు ఇలాంటివి చెప్పబట్టి బతుకుతున్నాము, లేకంటే ఏదీ లేదు మాకు అంటూ ధైర్యంగా చెబుతున్న భర్త వైపు చూసి నిజంగా సింహం లాంటి వాడివి అనుకుంది దుర్గా భర్త వైపు చూసి ముచ్చటగా. ఆ తర్వాత ధనుంజయ్ వెళ్ళడం తర్వాత దుర్గా గర్భవతి అయ్యింది. యుద్ధం జరుగుతూ ఉన్నది ఆ సమయంలో ఉన్నట్టుండి ఒక్కరోజు నలుగురు సైనికులు లోపలికొచ్చారు. బిడ్డను పట్టుకుని తమ నలుగురు కోరిక తీర్చాలని ఆ తెల్లవాళ్ళు గల్లంతు చేశారు దుర్గను. అంతే, రాజయ్య ఎదురు తిరిగాడు. అక్కడున్న పసరు బాణాలు గుచ్చి స్పృహ తప్పిన తర్వాత వారి తలలు బద్దలు కొట్టి ఆ పారే ఏరులో సుడిగుండంలో ఉన్న ప్రదేశంలో ఆ నాలుగు శవాలు పాడేశారు దుర్గా, రాజయ్య. మళ్ళీ వేరే ఇద్దరు వచ్చారు ఆగంతకులు. అప్పటి వరకు ఆగ ఆవేశంతో ఊగిపోయింది దుర్గా. నిజంగా ఆమె ఎదుర్కొన్న తీరు అత్యద్భుతం. సుబ్బమ్మ దగ్గర తన కొడుకు నుంచి వారితో ఆమె పోరాడిన విధానం చూస్తే రాజయ్యకు ఆశ్చర్యం కలిగింది. ఇన్ని విద్యలు ఎక్కడ నేర్చుకున్నావమ్మా దుర్గా అంటూ అడిగాడు రాజయ్య. కొన్ని విద్యలు వచ్చేవే. ఇలా పట్టు తెలిసి పట్టుకోవడం, ఎదుట వ్యక్తి కదలకుండా చేసి ఎలా కీళ్ళ మీద కొడితే పడిపోతారో అవన్నీ కూడా ధనుంజయ్ నేర్పారు తాతయ్య అని చెప్పింది దుర్గా నవ్వుతూ. నిజానికి దుర్గా అటు ఒక బిడ్డగా, ఒక తల్లిగా, మరొక బిడ్డగా మోస్తున్న తల్లిగా, ఇంకొక తల్లికి బిడ్డగా, అక్కడున్న తాతకు మనవరాలుగా అందరినీ కాపాడుకుంటూ అత్యంత నైపుణ్యంగా చేసిన ఆయుధ విధానానికి ఆశ్చర్యపోయాడు రాజయ్య. ఇక నాకు బాధ లేదమ్మా, నువ్వేమైపోతావో బిడ్డలతో అన్న భయం కూడా లేదు. నువ్వు ఎదురు తిగ తిరగగలవు. ఒకరిని పట్టుకున్నప్పుడు వాడికి ఒక పక్క పసరు బాణాలు గుచ్చుతూనే మరొక మెడను పట్టుకుని తిప్పేసిన తీరు అద్భుతం దుర్గా అంటూ చాలా గొప్పగా అన్నారు రాజయ్య. ధనుంజయ్కి తగ్గ భార్యకు నువ్వే అనుకున్నారు రాజయ్య ఎంతో సంతోషంతో. ఐదు నెలలు గర్భిణీగా ఉన్న దుర్గా అంతా మెలకువగా నేర్పరిగా చాకచాక్యంగా ఒకానొక సందర్భంలో రాజయ్యను సుబ్బమ్మను కూడా కాపాడింది దుర్గా. కాలం ఎవరి కోసం ఆగదు, జరిగిపోతూ ఉంది. అందాలు చిందే పాప పుట్టింది దుర్గకు. యశోద అని పేరు పెట్టమని ముందే చెప్పాడు ధనుంజయ్. ఇద్దరు బిడ్డల తల్లైన దుర్గా ఒక రకమైన మగవాడి దుస్తులను ధరించి బయటకు వెళ్ళి కావాల్సిన చేపలు, దుంపలు, చెట్ల వేర్లు, కలప పండ్లు మరెన్నో కూడా సేకరించి తెచ్చేది. అప్పటి వరకు బిడ్డలను జాగ్రత్త పెట్టే విధానంలో రాజయ్య చాలా మెలకువగా శ్రద్ధగా ఉండేవాడు. రాజయ్యకు పాదాలకు అసలు వచ్చి నడవలేని పరిస్థితిలో ఉన్నాడు. అందుకే దుర్గా మగవాడి వల్ల కొంత దూరం వెళ్ళి కావలసినవన్నీ తినడానికి కావలసిన పదార్థాలు తీసుకుని రావడం, చుట్టుపక్కల ఎవరూ లేకుండా చుట్టూ నీరే కనిపిస్తున్నా కూడా భయపడకుండా ఉన్న దుర్గ ధైర్యానికి మెచ్చుకునేవారు రాజయ్య. ఎంతో అద్భుతంగా అనిపించింది రాజయ్యకు. అక్కడ ఒక రకమైన పొగవాసన వచ్చింది ఆ రోజు రాత్రి. అమ్మ, మనం ఇక్కడ ఉండకూడదు, ఇక్కడకు దగ్గరలోనే ఎవరో ఉన్నారు, ఇక్కడి నుంచి వెంటనే తప్పించుకుని వెళ్ళిపోవాలని రాత్రికి రాత్రి ఎప్పుడో తయారు చేసి పెట్టుకున్న పడవలో వేరొక దిక్కుగా ప్రయాణించారు. అక్కడ గుర్తుగా లేడి బొమ్మలు వేశారు రాజయ్య. ఆ గుర్తుకి అర్థం రా ధనుంజయ్కి తెలుసు. ఏదో చప్పుడు వస్తుంటే భయంగా చూసింది దుర్గా.
పిల్లవాడు కూడా పరిస్థితులను అర్థం చేసుకుని ఏడ్చేవాడు కాదు శ్రీను. ఆకలి వేసినా కూడా ఒక్కొక్కసారి శ్రీనుకి యశోదాకి కూడా పాలు ఇచ్చేది దుర్గా. తెల్లారేసరికి ఒక ప్రాంతానికి చేరుకున్నారు. అక్కడ వడ్లపూరి ఉండేసరికి ఆనందం కలిగింది. అక్కడ రాజయ్య ధాన్యానికి మూట కట్టుకుని పడవలో పెట్టాడు. దొరికిన కాయగూరలను, మరిన్ని తిండి బండారాలను, అక్కడున్న గుడిసెలో దుంప పదార్థాలను, దొరికిన ఉప్పు కారం పప్పులను కూడా దొంగిలించి మరీ పడవలో పెట్టాడు రాజయ్య. నాలుగు నెలల వరకు మనకే ఇబ్బంది ఉండదు. ఇది దొంగ ముఠ దొంగల ముఠ ఉండే ఏరియాలాగా ఉంది. మనం ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవాలి. వారు అక్కడ వచ్చేసరికి అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణించారు. చుట్టూ నీరుండి మధ్యలో భూభాగం ఉన్న మరొక ప్రాంతాన్ని ఎంచుకున్నారు. అది లేలపాలెం. అక్కడికి చేరుకుంటామని ఒకవేళ ధనుంజయ్ వస్తే తెలియజేసేలాగా వారు వచ్చేసిన ప్రాంతంలో ఒక స్తంభానికి బొమ్మలు వేసి చుక్కలు పెట్టాడు. మార్గనిర్దేశం కూడా ఉన్నది ఆ చుక్కల్లో. ఒకప్పటి తెలివి, ఒకప్పటి ధైర్యం ఇప్పుడు కానరావు. ఒక అనువైన ప్రదేశం దొరికేసరికి పెద్ద పెద్ద వాసం కర్రలతో అక్కడున్న కొబ్బరి మట్టలతో తాళ్ళు గట్టిగా కట్టి ఒక చిన్న గుడిసెలా తయారు చేశాడు రాజయ్య. పిల్లల కోసం తన ఆరోగ్యం కాలు ఎంత భారంగా ఉన్నా కూడా అలాగే తనకు తెలిసిన పసరు వైద్యం చేసుకుంటూ పని చేస్తూనే ఉన్నాడు రాజయ్య. సుబ్బమ్మ కూడా అన్ని విషయాలలో జాగ్రత్తగా ఉంటూ ఉంది. ధనుంజయ్ తనకు తెలిసిన ఆయుధాలను ఎప్పటికప్పుడు కూర్చుకుంటూ సమకూర్చుకుంటూ తెలిసిన పసరును బాణాలకు రాస్తూ అన్ని ఆయుధాలను ఎప్పటికప్పుడు తయారు చేసుకునేవాడు రహస్యంగా. సముద్ర తీరం గుండా ప్రయాణిస్తూ అక్కడ దొరికిన వారిని దొరికినట్లు కనపడకుండా అక్కడే అంతం చేస్తూ ప్రయాణిస్తూ ఉన్నాడు ధనుంజయ్. యుద్ధనీతి, తెలివి, చాకచక్యం అన్నీ కూడా నేర్పినవాడు ధనుంజయ్. పగలు కావాల్సినప్పుడు చేయవలసిన పనులు చేస్తూ రాత్రి ఓడలో ప్రయాణం వారికి సహాయంగా చేసేవాడు. కానీ వారి ముందు ఎంతో అమాయకుల్లా ఉండేవాడే తప్ప మాట కూడా మాట్లాడేవాడు కాదు ధనుంజయ్. వాళ్ళ ముందు ఎక్కువగా మౌనంగా ఉండేవాడు. చేయాల్సిన పని చాకచాక్యంగా చేసేవాడు. పగలు ఓడను ఒక పక్కకు ఆపినప్పుడు సముద్రం పక్కగా ప్రయాణించి కొందరు దుష్టులను సంహరించి ఏమీ తెలియనట్టుగా మళ్ళీ ఓడలోకి చేరేవాడు. అతని స్నేహితులు కూడా అతనికి సహాయంగా ఉండేవారు. ధనుంజయ్ కళ్ళ ముందే నలుగురు స్నేహితులు తెల్లవాళ్ళ చేతుల్లో మరణించారు. ఇక మిగిలిన ఇద్దరు మాత్రమే. కానీ ధనంజయ్ విషయం మాత్రం ఎవరికి ఎవరు బయట పెట్టడం లేదు. ధనుంజయ్ ఇంకా కొంతమందిని సంహరించగలడని నిస్వార్థంగా ఆలోచించేవారు వారే మన భారతీయులు. ఈ తెల్లవాళ్ళని సాధ్యమైనంత వరకు వెళ్ళగొట్టాలన్న బాధ మన వాళ్ళలో బాగా ఉండేది. అందువల్ల నోరు విప్పి ధనుంజయ్ పేరు చెప్పేవాళ్ళు కాదు. ఎలా జరిగింది, తల్లి దొ తెల్లదొరలు చనిపోయినప్పుడు ఎలా చనిపోయారని అడిగినా కూడా చెప్పేవారు కాదు. వాళ్ళు ఎంత హింసించినా కూడా చెప్పేవారు కాదు.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మీ ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Kommanapalli Ganapathirao గారివి కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.